Presenting imported designer sarees in dual shades అండి. శారీ ఆల్ ఓవర్ కూడా మనకి ఇలా డ్యూయల్ షేడ్స్లో వస్తుంది. బాటమ్ వచ్చేసరికి మనకి wine colour and upper part వచ్చేసరికి మనకి లైట్ లావెండర్ కలర్ షేడ్లో చాలా అంటే చాలా క్లాసీ ఉందండి. ఇంక్లూడ్స్ కర్దానా beads work. Sari all over కూడా మనకి ఇలా బాటమ్ వచ్చేసరికి పర్ల్స్ అండ్ కర్దానా వర్క్తో వచ్చింది. చాలా యూనిక్గా ఉందండి కలర్ అండ్ డిజైన్ కూడా. అండ్ this is పళ్ళు. పళ్ళులో వచ్చేసరికి మనకి rich weaving pallu in dual shades, includes designer tassels అండి. టాజిల్స్ కూడా మనకి చాలా అంటే చాలా క్లాసీగా ఇచ్చారు. అండ్ ఈ శారీస్కి బ్లౌజ్ వచ్చేసరికి మనకి contrast plain blouse with work and pearl beads అండి. మనకి శారీలో ఎలా అయితే వచ్చాయో అలానే వస్తుంది బ్లౌజ్ కూడా. అండ్ శారీ ఆల్ ఓవర్ ఇది వచ్చి చాలా సాఫ్ట్ అండ్ ప్రీమియం క్వాలిటీ అండి. చాలా లైట్ వెయిట్ ఉంటాయి. To be unique, to be trendy.